ఏపీలో ఉచిత కరెంటుకు సంబంధించి ఇప్పుడే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏపీలో ఉచిత కరెంటుకు సంబంధించి మంత్రి కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఈయన ఏం చెప్తున్నారంటే ఉచిత విద్యుత్పై దుష్ప్రచారాన్ని అయితే నమ్మొద్దు అని చెప్పేసి మంత్రి గొట్టిపాటి అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి తెదేపా కట్టుబడి అయితే ఉందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ ఇస్తున్నట్లు చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అయితే వినియోగించుకోవాలని కోరారు. పదిహేను లక్షల పదిహేడు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఎస్సీ కుటుంబాలకు, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు ఎస్టీ కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ అందిస్తుందని తెలిపారు. ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది తెదేపా అని గుర్తు చేశారు. దీనిపై అసత్య ప్రచారాలు నమ్మొద్దని చెప్పారు. కూటమి ప్రభుత్వం బురద జల్లేలా కొందరు పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు. సో టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాన్ని టీడీపీ ప్రభుత్వం ఎందుకు రద్దు చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దాదాపు రెండు ఇరవై లక్షల మంది ప్రజలైతే ఈ ఉచిత రెండు వందల యూనిట్ పథకాన్ని అయితే పొందుతున్నారు. అవసరమైతే రానున్న రోజుల్లో మరికొన్ని కులాలకి ఇదైతే విస్తరిస్తాం తప్ప ఆ పథకాన్ని అయితే రద్దు చేయడం అయితే జరగదని చెప్పేసి నేనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మరి నెక్స్ట్ మిగిలింది బీసీలు అనమాట. బీసీలు కూడా ఉచిత కరెంట్ ఇచ్చినట్లయితే తెలంగాణ మాదిరిగా ఏపీలో కూడా సో రెండు వందల యూనిట్లు అందరూ చాలామంది అయితే ఉపయోగపడుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.